నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా పొటేళ్ళు, గొర్రెలు, అలాగే మేకలు, మేకపోతులు ఎక్కువ వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. దాదాపు 500, 1000 కిలోమీటర్ల నుంచి కొనుగోలుదారులు వచ్చి కొనుగోలు అయితే చేస్తుంటారండి. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగా మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. మరొకటండి, మనం కదిరి నుంచి ట్రావెల్స్ కానీ ఒకటైతే ఉన్నది, CKS travels అయితే ఉన్నదండి. మీకు అన్ని రకాల జీవాలు తీసుకెళ్ళడానికి వెహికల్స్, అన్ని వెహికల్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంటాయి. దాదాపు 20 జీవాల నుంచి 70, 100 జీవాల వరకు తీసుకెళ్లే వెహికల్స్ అయితే మన దగ్గర అయితే ఉంటాయండి. ఎవరికైనా కావాలన్నా కదిరి నుంచి కానీ, కదిరి చుట్టుపక్కల ఎక్కడి నుంచి అయినా 100 కిలోమీటర్ల వరకు మన వెహికల్స్ అయితే ఉంటాయి కదిరి చుట్టుపక్కల. మరొకటండి, మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే అమ్ముతున్నాం. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. మన ఫోన్ నెంబర్ ఉంటుంది. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దాము. మరొకటండి, మనకి రెండు ఛానళ్ళు అయితే ఉన్నాయండి. CKS agritech ఒక ఛానల్ ఉంది, ఇంకోటి CKS news అనే ఛానల్ ఒకటి ఉంది. ఆ రెండు ఛానల్ రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్లో మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్ గొర్రెలు పొట్టేళ్ళు అయితే వస్తాయి. రెండు ఛానల్ ఫాలో అవుతుండండి. మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి. లైక్ చేసి మన వీడియోలు 10 మందికి షేర్ అవుతాయండి. ఇది ఒకటి మర్చిపోతండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. Thank you.
అవి
కట్టా
ఇవి మనం కొన్నామునా?
కొన్నారా?
45,000 పడినాయినా.
మొత్తం నాలుగు కలిసా?
నాలుగు కలిసిన.
నాలుగు మేకలు 45,000 కొన్నారా?
పోతుపల్లి ఒకటి ఉందినా.
యాది అవతలది పోతా?
ఇది.
అది పోతు సపరేటా?
మొత్తం అంతా దాని లెక్కలేకే 43,000 పడినాయినా.
43,000కి అంతా. ఆహా, మొత్తం ఐదు, నాలుగు మేకలు, నాలుగు పెద్ద మేకలు, ఒక పోతు పిల్ల. 43,000కి. ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళు 48,000 చెప్పినారు.
48,000 చెప్పినారు. మీరు 43కి అయినాయి.
ఐదు.
రైట్. కట్ట మేకపోతులు అయితే ఉన్నాయని.
నా ఎంతనా ఇవి
జత 19 చెప్పినా.
జత?
19.5.
19.5. ఆహా. అడుగుతాం 16.5కి అడిగినావా?
16.5 కడిగినా.
19.5 జత చెప్పిన. ఎన్ని ఉన్నాయినా ఇవి కట్ట?
18,000 ఇచ్చే ఎత్తుకోమంటా.
18,000 ఇమ్మన్నావా?
16.5.
16.5 లాస్ట్ ఉన్నారా?
నాది ఆయన 18 పడతాడు.
అవునులే, ఇంకా అవుతుంది బేరమ్మ. సరే చూడొచ్చండి. జత 18,000కి ఇచ్చి తీసుకొని పోమన్నాడు ఆయన. తిరుపతి ఆయన మామూలుగా వస్తుంటారు, వారం వారం రెండు బండ్లు అయితే తెస్తుంటారండి. వారం వారం వచ్చి మేకలు మేకపోతులు కొనుక్కొని పోతుంటారు. ఈయన శంకరన్న. పెద్ద సైజ్ ఇవేనా కట్ట ఉండేది?
ఇవే ఉండేది.
అవునా, సరేనా, thanks అన్న. నా ఎంతనా మేకపోతులు ఇవి? ఎంత? మూడు
3.50నా?
మూడు కలిసి 50,000 చెప్తున్నారా? మూడు పోతులు 50,000 అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, మూడు మేకపోతులు 50,000 అయితే చెప్తున్నారు. గొర్రెల సంతలు కుక్కలు కానీ బాగా పెద్ద సైజులో అయితే వచ్చాయి చూడొచ్చు. మూడు 50,000. కుక్కలు కానీ అవి అమ్మేటివా లేకుంటే ఎట్లా వచ్చినాయి అవి? అవునా? ఇవి ఎన్ని కేజీలు పడవచ్చు మాంసపరంగా?
నా 25 పైన మాటేనా?
20 కేజీలు పైన మాట, 25 పైన మాట.
25 పై మాట.
రైట్ నా, thanks. ఒక జత ఫ్యాన్సీ బ్రీడ్. నా ఎంత నా ఇవి రెండు?
48నా?
48? 48,000 అయితే చెప్పినాను. యావి ఇవి? పోతులా? రెండు పోతులేనా? రెండు పోతులే 48,000 జత అయితే చెప్తున్నారు. కదిరి సంతలో ఫ్యాన్సీ బ్రీడ్ మేకపోతులు 48,000 అయితే చెప్తాను జోడి. ఏనా ఫైనల్ రేట్ చెప్తివా? లాస్ట్ రేట్ చెప్తివా?
లాస్ట్ 44 నా రెండు.
మీరు చెప్పిండేది 48?
48.
44కి ఇస్తారా? రైట్. 48 చెప్పినారు, 44కి అయితే ఇస్తారంటండి. చూడొచ్చు. రైట్. నా ఇదినా
32,000.
మొత్తం మూడు?
ఒకటే.
అదొకటి 32,000. చూడొచ్చు అండి. మేకనా అదే? మేకే కదా,
మరక మరక.
మరకనా అదే? మేక మరక 32,000 అయితే చెప్తున్నారు, పెద్ద సైజు. రైట్ నా. అవి పిల్లలు
28,000.
జత 28,000. ఇవి అవి ఇవే పిల్లలు యావి ఉన్నాయినా?
మర నూతన కాల, నూతన కాల మరక పిల్లలు.
మనకు పిల్లలేనా? పిల్లలు కానీ పోతులు లేవా?
రెండు మరక పోతులు లేవు. రెండు పోతులే.
ఆ రెండు పోతులేలా. రైట్ నా, thanks. ఇది మరకనా ఇంకా?
ఇన్ని ఇది.
నెలలు అవుతుంది కట్టి, 4 నెలలు అవుతుంది కట్టి.
నా కట్టి 4 నెలలు అవుతుందా? ఓహో, అదేనా? ఇదెంత? 24,000. 24,000 అయితే చెప్తున్నారండి. ఇది ఈ మేక 24,000.
39,000.
39,000 అయితే 3 పోతులు అయితే చెప్పినారండి కదిరి సంతలో. అది పొట్టేలు, అది మూడు కలిసి 39,000 చెప్పినారు. మూడు కలిసి 39,000 అయితే చెప్పినారండి. చూడొచ్చు, ఒక పొట్టేలు 2 మేకపోతులు. రైట్. ఇవి కానీ జోడి మేకపోతులు అయితే పెద్ద సైజులో అయితే ఉన్నాయండి. నా ఎంత నా ఇవి వైట్
రెండు 30,000 చెప్పు.
రెండు కలిసి 30,000.
30,000.
30,000 అయితే చెప్పినారు జత. ఇచ్చే రేటేనా? ఇచ్చే 28 వరకు ఇచ్చేస్తారా?
ఇచ్చేది 28కి అయితే ఇచ్చేస్తా.
ఆహా. ఏమంత డౌన్ అయిపోయిందినా
డౌన్ ఏం లేనా, శ్రావణ మాసాలు వచ్చినాయి కదా.
అట్లా అంటావా? లేదంటే మామూలుగా ఇది 18,000 పోతుంది ఒకటి.
35,000 చెప్పు మామూలుగా అయితే. 35,000.
జత 35,000 పోతాయి. ఇప్పుడు 30,000 చెప్తున్నారు. అవునులే, శ్రావణ మాసం అని. రైట్, అదండి చూడొచ్చు, శ్రావణ మాసం ఉన్నది అందుకోసం. ఇదినా? ఇది 23,000. ఇది ఒకటి 23,000 అయితే చెప్పినారండి. చూడొచ్చు, 23,000 అయితే చెప్పినారు ఇది. రైట్.
బాస
ఎంతనా? ఎంత చెప్తున్నా జత?
ఏంటి జత 27 చెప్పిన.
20 21.
ఒకటి
ఎన్ని ఉన్నాయన్నా కట్ట? ఇవి 18 ఉన్నాయి.
18 ఉన్నాయి.
జత 21,000 అయితే చెప్తున్నారండి. అన్ని పోతులే కదా?
పోతులే, అన్నీ పోతులే.
మరకలు అట్లేం లేవు.
ఆహా.
ఎన్ని కేజీలు పడవచ్చు యావరేజ్ మాంసం పరంగా?
ఇట్లాంటివి వచ్చి 15-16 కేజీలు వస్తాయి పెద్ద పోతులు. అవి వచ్చి 10, 9, 8 అట్లా వస్తాయి.
అవునులే. చిన్నవి ఎన్ని ఉన్నాయి, పెద్దవి ఎన్ని ఉన్నాయి?
చిన్నవి వచ్చేసి 8 ఉన్నాయి, పెద్దవి 10 ఉన్నాయి.
8, పెద్దవి 10.
చాలా దమ్ముతా
మొత్తం కట్ట మీద చెప్పినావు.
కట్ట మీద లాట్ మీద చెప్పిన.
లాట్ మీద లాస్ట్ రేట్ ఎంతటివి?
లాస్ట్ రేటు ఒక 1000 అట్లా ఇట్లా ఓ 2000 అటు ఇటు ఇచ్చేది.
ఎంత?
27 చెప్పినాను, 19 కానీ
19, 18.
19.5 కానీ.
రైట్.
19, 19.5 అయితే అనుకో. అమరేష్ అన్న తీసుకొచ్చినాడు. ఎంతనా? 11,300. పెద్ద సైజు మేకపోతు 11,300 అయితే చెప్పినాడు, చూడొచ్చు. ఇవి ఈ రెండు
నీకు ఎట్లా కావాలి అడుగు అక్క అంటే ఏం చెప్పినానా?
జత 21 చెప్పినావా? జత 21 అయితే ఎంత? 15,000కి అడిగినావక?
చెవులు కోసినారు, దానికి గెంతి ఉండాది.
21 చెప్పినారు, 15,000కి అయితే అడిగినారు. పెద్ద నా ఎంత నవ్వే ఏనా? ఎంత చెప్తారా మేకపోతులు? అవేనా మీవా? అవి ఎంత? 36,000 చెప్పినారు మొత్తమా? నాలుగు 36,000 చెప్పినావునా? నాలుగు కలిసి 36,000 చెప్పినారు. నాలుగు పోతులేనా వ్యా? నాలుగు పోతులు 36,000 చెప్పినారు. ఈ కట్ట ఆయనవే పెద్ద అవుతావా? ఒక పెద్ద సైజు మేకపోతులు అయితే ఉన్నాయండి. ఎంతకా ఇవి రెండు? 40,000. జత 40,000 అయితే చెప్పినారు. 40,000 జోడి అయితే చెప్తున్నారు మేకపోతులు. రైట్. ఎంత పెద్దయా? ఎంత చెప్తారు రెండు మేకపోతులు? ఎంత పెద్దయా? 42,000 చెప్పినావా జత? జత మేకపోతులు 42,000 అయితే చెప్తున్నారని 42,000 జోడి అయితే చెప్తున్నారు. రైట్ పెద్దయా. అన్నీ తాడేసి కట్టేసినారు అన్న కలిసిపోకుండా. నువ్వు ఎంత నవ్వి? ఎంత గుంపు? జత 12,000. యావున్నాయి ఇవి? మరకలు ఉన్నాయా పోతులు ఉన్నాయా? మరకలేనా అన్నయ్య? జత 12,000. జత 12,000 అయితే చెప్తున్నారు అన్న. మేక మరకలు జత 12,000 అయితే 12,000 అయితే సన్నవే. ఇది సన్నదే ఇది? అన్నీ మరకలే కదా. తీనలే తీనలే, వద్దంటే బలవంతం ఏం లేదు ఆడ. మన మెయిన్ మేకలే కావాల్సింది. రైట్ నా, రైట్ రైట్. ఎంత చెప్పినా అన్న?
ఎన్ని?
జత ఎట్లా చెప్పినా?
19,000.
19, 19.5 అయితే జత చెప్తున్నారండి. 19,500 జోడి.
జత మేకపోతులు 19,000. సన్నవి పెద్దవి అన్ని గుంపు అయితే ఉన్నాయండి, చూడొచ్చు. కట్ట మేకపోతులు ఎంతనా? ఎట్లా చెప్తున్నా మేకపోతులు? ఎట్లా చెప్తే?
15.5 చెప్పినా అన్న పోతులు జత.
15.5 చెప్పినావా? జత మేక అన్ని పోతులే కదా?
10 పోతులే.
ఇచ్చే రేటు లాస్ట్ రేటా?
14,000 అయితే ఇస్తాం.
14,000 అయితే ఇస్తారా? 15.5 జత మేకపోతులు అయితే చెప్తున్నారు. 15,500 రూపాయలు, 14,000 ఫైనల్ రేట్ అయితే అవుతాయండి. జోడి 14,000 ఫైనల్ రేట్ అయితే. రైట్. ఒక కట్ట మేకలు ఎంతనా మేకలు?
ఎన్ని ఉన్నాయి అంతలే?
ఎంత చెప్తివా?
16.5 చెప్తాను.
16.5 జత. పిల్లలు
పిల్లలు లేవు,
ఖాళీ పెద్ద మేకలే.
పెద్ద మేకలే.
16.5 జత అయితే చెప్పినారని. 16,500 జోడి చూడవచ్చు. తీస్తా తీస్తా. ఎంతనా నా? ఎట్లా చెప్తున్నా?
13,000తో చెప్పినా అన్న, 13,000.
13,000తో. మరకలా ఇవే?
మనకు లేదు నువ్వు.
మరకలేనా? మేక మరకలు 13.5 చెప్పినావా? ఎన్ని ఉన్నాయన్నా ఈ గుంపు?
21 ఉండి.
21 ఉన్నాయా? ఎట్లా అడుగుతున్నారు లాస్ట్?
11,000 12,000, 11,000 12,000 తడుతున్నారు.
11, 12,000తో అడుగుతున్నారు. మీరు 13.5 చెప్పినారు.
చెప్పినా.
అన్ని మరకలే కదా?
అన్నీ మరి
అన్ని మేక మరకలు. లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చునా?
13,000 అయితే.
13,000 అయితే ఇస్తారా? 13,000 అయితే అన్న అయితే ఇస్తారు. అడిగేవాళ్ళు 10,000కి అడుగుతారు, 11,000కి అడుగుతారు. అడిగేవాళ్ళు 10,000 11,000 అడుగుతున్నట్లున్నారు. రైట్ నా, thanks. జత 13,000 లాస్ట్ రేట్ అవుతుంది. పెద్ద అయిపోయి ఎంత చెప్తే పెద్దయ్య?
చెప్పాలి చెప్పాల.
చెప్పలేదా? పెద్ద అయిపోయి చెప్పలేదంటండి వ్యాపారము.
వ్యాపారం అడగనే అడగకుంటే చెప్పనా?
అడిగే
గురువు అడగనే అడగకుంటే ఎట్లా చెప్తావు?
అంతే అంటావా? అడిగే వాళ్ళు లేరు, వ్యాపారాలు తక్కువ ఉన్నాయని పెద్ద అయిపోయి అయితే చెప్తలేడు. రైట్ పెద్ద. మేకలా?
మేకలే.
నా ఎంతన్నా మేకలు? ఎంత చెప్తున్నా?
జతనా? 22, 23 చెప్తానమ్మా.
అంటే రెండు పిల్లలు, రెండు మేకల?
రెండు మేకలు.
రెండు మేకలు వచ్చేసి జత 23,000 చెప్తున్నా.
23.
పిల్లలు సపరేటా?
పిల్లలు సన్న పిల్లలు, అవి సపరేట్ ఏం లేదు, దాని తల దగ్గర అవి పక్కన మేకలు.
సరేనా, సరే. లాస్ట్ ఏం రేటు కావచ్చునా?
లాస్ట్ అన్న ఏదో కూర్చుంటే ఎలా 12,000.
ఒక్కోటి
ఒకటి 12 కానీ 11.5 అట్లా ఒకటైనా.
11, 11.5 వరకు.
11,000 కనుక్కో.
11,000తో అవుతాయి తల. అంటే జత 22,000తో అవుతాయి అనుకో.
ఒకటి తల.
రైట్ నా, thanks. నా ఎంతనా ఇవి?
23,000 చెప్తాను.
23,000 జత, 23,000 అయితే చెప్పినారండి. జోడీ 23,000 మేకపోతులు అయితే చెప్పినారు. ఎట్లా ఇస్తారు? ఎట్లా అడిగినారన్నా?
వాళ్ళు 19 అడుగుతారు.
19తో అడిగినారా? లాస్ట్ రేటు?
20 పైన ఎక్కిస్తాను.
20 పైన అయితే ఇస్తామన్న జత. రైట్ నా, thanks.